అందరికీ హాయ్ అండి. ఇంకా ఉదయం పూజ అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మన చెట్టుకు ఉన్నాయి కదండి పువ్వులు, ఇంకా అవే కోసి తీసుకొచ్చాను. ఇంకా మారేడు దళాల చెట్టు కూడా ఉంది కదా, ఇంకా అవి కూడా కోసి ఇంకా శివయ్యకి సమర్పించేసి పూజ అయిపోయింది. ఇంకా sweetyకి బొట్టు పెడతాను కదా, అది చూసారా మంచి నిద్రపోతూ ఉంటుంది అన్నమాట. ఇంకా నేను కూడాను పూజ అయిపోయింది కదా అని బాబావారి పుస్తకం రాసుకుంటున్నాను. అందులో ఇంకా ఒక పేజీ రోజుకి కనీసం ఒకటైనా రాయాలి, రోజుకి ఒకటని కాదు, ఇంకా టైం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాయాలి కదండి. అందుకోసమని ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అయితే రాయటం పూర్తి చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం ఏదైనా పనిలో పడితే మళ్ళీ లేట్ అవుతుంది కదా, అందుకు పూజ అయిపోయిన వెంటనే బాబావారిది ఇలాగా సాయి కోటి రాసుకుంటున్నాను. అందులో నాకు ఇష్టమైంది కూడా కదా, ఇంకా రాసుకోవాలి రాయాలనిపిస్తుంది. కానీ వేలు మాత్రం నాకు అక్కడ పట్టుకోవడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది అండి, వేలు పట్టుకొని రాయడానికి. ఎందుకంటే అది అలా ముడిచిపెట్టి రాస్తే కొంచెం వేలు కూడా పెయిన్ వస్తుంది. ఇంకా నాకు ఇంకంతే కదా, వేలు ఏదన్నా కొంచెం దెబ్బ తగిలిందంటే ఎంత సెట్ అయినా సరే ఆ పెయిన్ అలాగ ఉండనే ఉంటుంది, అలాగే వస్తుందన్నమాట అండి. ఆ పెన్ను పట్టుకుంటే చాలు పెయిన్ వస్తుంది, కానీ ఎలాగైనా రాయాలి కదా, అందుకోసమని అప్పుడు అలాగే రాయడం మానేసానండి వేలికి దెబ్బ తగిలినప్పుడు. ఇంకా అందువల్ల నాకు పుస్తకం రాయడం కూడా లేట్ అయిపోయింది. కానీ ఇప్పుడు తగ్గింది. కాకపోతే వేలు అలా పట్టుకొని రాస్తుంటే మాత్రం కష్టం అనిపిస్తుంది. అయినా సరే కష్టమైనా సరే ఇష్టంగా రాస్తాను కదా, ఆ పెయిన్ తెలీదు కూడాను, అలాగే రాస్తున్నాను. ఇంకా ఇప్పుడు మాత్రం ఒక వన్ పేజ్ అయినా రాసి, ఒకటన్నా రాసి తర్వాత కొంచెం ఖాళీ దొరికిందనుకోండి ఈవినింగ్ లోపు, ఇంకా అప్పుడు కూడా ఇంకొకటి రాస్తాను. ఇంకెలాగైనా పూర్తి చేసి అప్ చెప్పాలండి బుక్. రేపూరు బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అప్ చెప్పాలనుకుంటున్నాను, చాలా రోజులైంది కదా. ఇంకా అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనే కోరుకుంటున్నాను. ఇంక బాబావారి పుస్తకం అయిపోయింది అనుకోండి, ఇంకా తర్వాత కొంచెం పని కూడా, పని అంటే ఇంకా వంట ఏమీ పెద్ద ఏమీ లేదులేండి, రైస్ ఒకటే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇవాళ ఒక్క పూటే కదా ఎలాగానో, ఇంకా నైట్ టిఫినే ఇంకేదోటి వేసుకుందాం, లేకపోతే పెరుగు అన్నా వేసుకోవచ్చు కదా అన్న ఆలోచనతోనే ఇంకా నేను పెద్దగా వంట కోసం ఆలోచించలేదు. sweety పడుకుని చూసారా, నేను ఇంకా బుక్ పూర్తి చేయటం సగం పైన అయింది. sweety ఏం చేస్తుందో మీకు కూడా చూపించాలి కదా, అందుకే ఒకసారి మధ్యలో అది పడుకుంది కదా, అది చూపిస్తున్నానండి. ఇంకా బాబావారి పుస్తకం ఇంకా అలా కింద రాయటం మాత్రం అయిపోయింది. ఇంకా మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు అందులో ఇవాళ చాలా పనులు ఉన్నాయండి. ఏంటంటే ఇంకా sweety స్నానం ఒకటి చేయించాలి, పైన టెర్రస్ పైన మొక్కలు అవి ఉన్నాయి కదండి, అలా పడితే అలా పెట్టేసాను మొన్న ఇసుక అది వేసినప్పుడు, కొంచెం అదంతా క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఇంకా అదొకటి ఉంది. బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, కొంచెం చున్నీలు అవి ఉన్నాయి, అవన్నీ చేత్తో వాష్ చేయాలండి. ఇంకా ఇలా చిన్న చిన్న పనులు ఉన్నాయి.
ఇంకా అవన్నీ చేయాలనుకుంటున్నాను. చూద్దాం, ఇంకా మధ్యాహ్నం అవ్వకపోతే ఇంకా ఈవినింగ్ టైంలోనే చేస్తాను కదండి, ఎక్కువ నాకు అలవాటు కూడాను. అలా నైట్ టైం పాపం ఈవినింగ్ టైంలోనే sweety కూడా స్నానం చేయించడం కూడా. ఇంకా పేజీ అయిపోయింది, రెండో పేజీ దగ్గరికి వచ్చాను. ఇంకా అది మళ్ళీ కొంచెం ఏదైనా టైం దొరికితే ఆ టైం మధ్యలో కొంచెం ఈ బాబావారి పుస్తకం కూడా రాస్తాను కాసేపు. కొంచెం టైం దొరికితే చాలండి రాయటమే. ఇంకా Sweety కి కూడా అన్నం పెట్టేస్తున్నాను. అది భోజనం చేసేసరికి 2 అవుతుంది. ఇంకోటి అన్నంతో పాటు సిప్స్లు కూడా కావాలండి దానికి, అందుకే సిప్స్లను ఆ రైస్ కలిపి పెడదామని దాని దగ్గరికి తీసుకువెళ్తున్నాను. అది మాత్రం అది చూసారు ఎలా చూస్తుందో, సిప్స్లు కావాలని అడిగింది. నేను ఫస్ట్ అన్నం తిని అప్పుడు సిప్స్లు పెడతాను అన్నాను. అందుకోసమని అది చిప్స్ల కోసం తినేస్తుంది. అయినా దానికి ఇష్టమైన కూరలే అండి ఇవి, అంటే ఏ కూర అయినా ఇష్టంగానే తింటుంది. మామూలు కూరేనండి అది, అదే పెసర పునుకులు పులుసు పెట్టే పులుసు మాట అండి. ఇంకా అది పెట్టేసి ఇంక దానికి అన్నం పెట్టేసాను. ఇంక ఈవినింగ్ టైము వచ్చారండి. అదే జియో వాళ్ళు, మాది కొంచెం నెట్ ఆగిపోయింది. ఇంక బాక్స్ ఏదో మారుస్తానంటే వాళ్ళు వచ్చేసరికి 4:30 అయింది, 4:30 అయింది. ఇంకా చేస్తున్నారు. కాకపోతే మా Sweetyని చూసి అందులో ఒక అబ్బాయి భయపడుతున్నాడండి. అందుకునని దాన్ని పైకి తీసుకువెళ్తున్నాము. అది కాసేపు పైన ఉంటుంది, లోపల నెట్ వేసే వరకును. ఇక్కడ పైకి తీసుకొచ్చాను కదండి. అది అసలు పైన ఉండనని ఏడుస్తుంది అండి, కిందకి తీసుకెళ్ళిపోమని. అది చూసారా మొక్కలు ఏదో చేస్తుంది, అస్సలు ఇష్టం ఉండదండి, ఎంతసేపు ఇంట్లోనే ఉంటానంటది. ఇంకా వాళ్ళు అయిపోయింది వెళ్ళిపోతున్నారు. ఇంక బాక్స్ ఒకటి ఉండిపోయింది, వాళ్ళు మళ్ళీ పట్టుకుని ఇవ్వమంటే బయట పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను. ఎందుకంటే sweety ఉంది కదా, అదేమో ఎక్కడ బయటకు కిందకు వచ్చేస్తుందని కొంచెం భయపడుతున్నారు అన్నమాట వాళ్ళు. ఇంకా నెట్ అది వేయటం అయిపోయింది, వెళ్ళిపోయారు. అందుకే నేను టైంకి వీడియో కూడా పెట్టలేకపోతున్నానండి, నెట్ లేని మూల. నేను కొంచెం మొన్న 2 రోజులైతే మాత్రం ఒకసారి హాఫ్ డే లేకపోతే ఈవినింగ్ అలా పెట్టాల్సి వచ్చింది కదా, అందువల్ల నేను నెట్ సరిగ్గా లేక ఇంకా అందుకోసం మంచి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి ఇంకా వేసారు, అంటే మార్చారండి బాక్స్ అది. ఇంకా అందుకోసమే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ పైకి వచ్చాను. కాకపోతే sweety మాత్రం ఇంకా అటు ఇటు చూస్తుంది, ఏడుస్తుంది కిందకి వెళ్ళిపోతానని. సరే కొంచెం తుడిచిన తర్వాత అప్పుడు వెళ్దిగానని చెప్పి అలా చేస్తున్నాను. కానీ ఇంకా అది వెనకాల మాత్రం ఇంకే అరుస్తుంది మాట అండి వదిలేయమని. సర్లే కాస్త ఆగు అని చెప్తే అది చూసారా అది ఎలా చూస్తుంది, అస్సలు ఇష్టపడదండి పైన ఉండడానికి కానీ, లేకపోతే బయటికి వెళ్ళిన అంత ఏడుస్తూనే ఉంటుంది, గబగబా వచ్చేస్తుందండి. అది వాకింగ్కి వెళ్ళింది అనుకోండి, ఇంకా కాసేపట్లో వెంటనే టాయిలెట్ పోసుకోవడం వచ్చేయడం అంతే, అస్సలు బయటికి వెళ్ళడానికి ఇష్టపడదు అది. ఇంకా నేను ఈలోపు మొక్కలు అవన్నీ చెప్పాను కదండి, కొంచెం క్లీనింగ్ ఉందని, ఇంకా అవన్నీ తీసి చేస్తున్నాను. అంటే మొత్తం ఒకసారి చేయనులేండి, ఎందుకంటే మళ్ళీ చీకటి పడిపోతుంది కదా, చీకటి పడిన తర్వాత మళ్ళీ ఎందుకులో తుడవడం అని. ఇంక ఈ రోజైతే మొక్కలకి వాటర్ ఏం పెద్ద వేయలేదండి, ఎందుకంటే ముందు రోజు వేసాను, ఇప్పుడు వేయాలన్నా మొత్తం తడిచిపోతుంది కదా, ఇంక ఇదంతా డస్ట్ అంతా తడిచిపోతుంది, తుడవడానికి కుదరదు. ఇంక అందుకోసమని మార్నింగ్ కానీ లేకపోతే రేపు ఈవినింగ్ అన్నా వేద్దాం కదా, ముందు మొక్కలు అవి సర్దుద్దామని ఇంక ఇవన్నీ సర్దుతున్నాను. ఈ మొక్క ముందు అదేండి ఇసుకది పైన పెట్టినప్పుడు కింద నుంచి పైనకి తెప్పించాను కదండి పైకి, అది కిందన ఉంటే పువ్వులు పూయట్లేదండి, అందుకే దాన్ని పైకి తెప్పించేసాను. కిందనే అంటే కొంచెం బయట అటు ఇటు తిరిగే వాళ్ళు ఇంకా ఎందుకో అది పువ్వులు పూయట్లేదండి. ఇంకా నేను సరే కిందన ఉంటే పూయట్లేదు కదా, మామూలుగా అయితే పూసేది, ఇంకా కిందన పూయట్లేదని మళ్ళీ పైకి తీసుకొచ్చానండి. వాళ్ళు పెట్టిమంటే పెట్టేసాడులేండి ఆ రోజు ఇసుక మోసిన ఆయన. నేను పెడదాం అనుకున్నాను కానీ మన వల్ల అవ్వదు కదా, అటువంటి వాళ్ళే పెట్టాలి. అందుకోసమని అది అలాగా అలా ఉంచితే ఆ టైం అయిందన్నమాట అండి పెట్టేసరికి. ఇంకా ఈసారి చూడాలి పోస్తుందా లేదా అని. ఇంకా sweety చూసారా అటు ఇటు తిరుగుతుంది, దానికి డస్ట్ అంటుకోకూడదు, తడి అంటుకోకూడదు, ఎంత శుభ్రం అనుకున్నారో. ఇంకా తమలపాకు నేను దగ్గర ఉన్నానని అదేం చేయట్లేదండి, లేకపోతే తమలపాకులు కట్ చేసుకుని తినేస్తూ ఉంటుంది. దానికి చాలా ఇష్టం కూడా తమలపాకులు. నేనే దానికి ఏమన్నా అవుతుందేమో, ఒకటంటే పర్వాలేదు, లేకపోతే ఇంకా రెండు మూడు తినేస్తూ ఉంటుంది అండి. ఇంకా అందుకోసమని అటు ఇటు చూస్తున్నాను దాని సైడు, కానీ అది ఉండనంటుంది కదా, దాన్ని ఇప్పేస్తానండి, కిందకి వెళ్ళిపోతుంది. ఇంక నేను తర్వాత కొంచెం ఇదంతా శుభ్రం చేసుకుని అప్పుడు కిందకి వెళ్తాను. అది ఇంట్లోకి వెళ్ళినా ఏం చేయదులేండి, లేకపోయినా సరే కుదురుగానే ఉంటుంది. ఇంకా బకెట్లో కొంచెం వాటర్ ఉంది, సరేలే వాటర్ ఉంది కదని అట్ల మట్టికి మొక్కలకి వేసేస్తున్నాను. అది మామూలు వాటర్ అలా వదిలేసాను అనుకోండి, మార్నింగ్ కొంచెం నాచు పెట్టడం ఆ బకెట్ అలాగ అవుతుంది. అందుకోసమని ఈ లోపు మళ్ళీ ఆ వాటర్ పంపి అక్కడ పెట్టేసరికి గుర్తొచ్చింది, sweety కాలుకి మట్టి అంటుకుందని చిరాకు పడుతుందండి. సరేలే కాలు కడుగుదాం కదని మళ్ళీ జగ్గు తీసుకొని అది చూడండి కాలు కడుగుతాను రా అంటే వచ్చేస్తుందండి. కాలు కడుక్కోవాలంటే కాలు కడుక్కుంటుందండి, దానికి ఆ అలవాటు ఉందట. బయటికి వెళ్ళినప్పుడు కూడాను ఇంకా బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తే మాత్రం కాలు కడుక్కునే వస్తుంది అండి. అదిగోండి చూసారా కాలు ఎలా వస్తుందో, అలా లెటర్కి వెళ్ళినప్పుడు కూడా కడిగించుకుంటుంది. చాలా శుభ్రం ఎక్కువండి sweetyకి, చాలా నీట్గా ఉంటుంది. అలా కాలుకి అయితే దానిపైన తడి కానీ ఏమి ఉండకూడదండి, అంత చిరాకు పడుతుంది అన్నమాట. ఇంకా కడిగాను కదా, ఇంకా కిందకి వెళ్ళిపోమని చెప్పానండి, ఎందుకంటే ఇక్కడ ఉంటే ఏడుస్తుంది. అందులో ఇప్పుడు కొంచెం వాటర్ కాళ్ళే కడిగాను కదా, ఇంకా చిరాకు పడుతుంది అండి. అందుకని జాగ్రత్తగా కిందకి వెళ్ళానని చెబితే అది కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా కిందకి వెళ్ళింది కదండి, ఇంక నేను పైన కూడా కొంచెం చేసేసి అప్పుడు నేను కూడా వెళ్తాను. అదంతా మొత్తం ఇంకా అటు సైడ్ గోరింట మొక్కలు ఉన్నాయి చూసారా, అక్కడ కొంచెం డస్ట్ ఉందండి. కాకపోతే కొంచెం వాటర్ అది వచ్చేసింది. వాటర్ మోటార్ ఆన్ చేసినప్పుడు ఆ డబ్బా నిండిపోయింది. నేను ఆఫ్ చేసేసరికి ఫుల్ అయిపోయి కొంచెం కిందకు వచ్చింది అన్నమాట అండి. అప్పుడు ఆ వాటర్ అంతా బ్యాక్కి వెళ్ళిపోయి గోరింట మొక్క అటు సైడు మొత్తం తడిచిపోయింది. ఇంక అందుకే అక్కడ తుడవడం మానేసి ఇంక ఇటు సైడ్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మరుసటి రోజు కొంచెం తక్కువ అవుతుంది కదండి పని. ఆ ఉన్న మట్టుకు తుడిచేసి అప్పుడు డస్ట్ అంతా ఎత్తి పెట్టచ్చు కదా అన్న ఉద్దేశంతో ఇంకా మొత్తం ఒక చోట తీసి పెడుతున్నాను, అది తుడిచి పెడుతున్నానండి. ఇంకా పైన కూడా రేపు కూడా ఉందిలేండి కొంచెం పని. ఆ రేపు కూడా చేసాను అనుకోండి, కొంచెం మొక్కలు ఎండినవి ఏమన్నా ఉంటే తీసేసి అప్పుడు అన్నీ సర్దాలి. ఎందుకంటే ఇలా సర్దాను కొంచెం మాత్రం, ఇంకా మిగతాది కూడా రేపు చేస్తాను.
ఇక్కడ ఇసుక పెట్టి దానిపైన రేకు వేసాను కదండి, రేకు పెట్టాను కదా. ఇంకా అక్కడ మళ్ళీ ఇంకోటి కాటన్స్ మొక్క ఉంది కదండి, అది పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకొక కుండీ చూడాలండి, ఇదంతా తీసి దాంట్లో షిఫ్ట్ చేయాలి. అప్పుడు కొంచెం ఉంటుంది కదా, బాగుంటుంది. ఇంక ఇక్కడ మొక్క మందార మొక్క అండి, అవి పక్కన ఉన్న మొక్క తీసుకెళ్ళి ఆ పక్కన పెట్టాను. అటు ఇటు సర్దడమే సరిపోతుంది, ప్లేస్ లేదు కదా. అంటే ప్లేస్ అంటే సరిపోతుంది అనుకోండి, కాకపోతే ఆ మొక్క మందార మొక్క రఘు గారు ఇచ్చారండి. ఇంకా గుర్తుగా నేను దాన్ని చాలా జాగ్రత్తగా చూస్తున్నాను. కాకపోతే అది కూడా మార్చాలండి. అందులో తులసమ్మ వచ్చేసి ఆ మొక్కలకి, ఆ మందారానికి కొంచెం బలం తగ్గిందండి. ఎలాగైనా సరే కొంచెం వేరే దాంట్లో షిఫ్ట్ చేసినప్పుడు ఈ తులసమ్మ కూడా తీసేస్తాను, లేకపోతే మొక్క పాడైపోతుంది కదండి, అందుకోసమని. ఇంకా నిచ్చిమల్లి మొక్క అండి, అది చుక్కమల్లి. చుక్కమల్లి మొక్క అది ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి ఉంది. అది మామూలుగా పాడైపోతుంది, మళ్ళీ చిగురేసుకొని వచ్చేస్తుంది అండి. చిగురు కాదండి, మొత్తానికి మొక్క అంతా పాడైపోయినా మళ్ళీ కింద నుంచి వచ్చేస్తుంది అండి. ఇంకా అది అలా వస్తుంది. ఒకటి రెండు పువ్వులు పూసే తప్ప ఇంతకుముందు మళ్ళీ ఇప్పుడు పూయట్లే, కానీ మొక్క మాత్రం బాగానే వచ్చింది కదా. అది కొంచెం అదే పెద్ద పెద్దవి అయితే కొంచెం బాగా వచ్చి ఏమో మొక్కలు కొంచెం కుండీలు కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా అవి పూయడం కూడా తగ్గిపోనీలేండి. ఇంకా ఈసారి మళ్ళీ మొక్కకి మందు వేసాను అనుకోండి, అప్పుడు బాగా వస్తాయి. ఇంకా చుక్కమల్లి అది తీసి పక్కన పెట్టాను, ఉన్న మొక్కలు కూడా సర్దుతున్నానండి. ఇంకా రేపు కూడా కొద్దిగా పని ఉంది, ఆ రేపు కూడా చేస్తే ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది కదా. అక్కడ లైటింగ్స్ పెట్టాను చూసారా, అవి తీసేయమని చెప్పాను. ఎందుకంటే వర్షం పడినప్పుడు కట్ట ఆ బోర్డులకు ఏమైనా వాటర్ వెళ్ళిందనుకోండి, ఏమన్నా డేంజర్ అవుతుంది కదా, అలాగని తీసేయమని చెప్పాను. మొన్న ఎలాగే వేసాం కదా, మళ్ళీ తర్వాత ఇంకా సంక్రాంతి వరకు ఉంచుదాం అనుకున్నాను. కాకపోతే ఇంకా ఎక్కడ పాడైపోతుంది అన్న డౌట్ కోదని అందాక మనం అక్కడ బోర్డు వేయించుకునే దాకానండి, తను వేసేస్తానన్నారు వీలు చూసుకొని బోర్డు. అప్పుడు దాకా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా. ఇంకా మొక్కల్లో నంగ డస్ట్ అంతా ఈ పక్కన పెట్టాను కదా, రేపు మొత్తం తీయాలి, క్లీన్ చేయాలి. నేను చెప్పాను కదండి గోరింట మొక్క దగ్గర వాటర్ వస్తుందని, అదే ఇంకెక్కడ ఈ మొక్కలు ఇలా సర్ది పెట్టాను సింపుల్గాను. ఇంకా తుడవాలండి, ఇదంతా ఎక్కువ డస్ట్ లేదు. కాకపోతే రేపు కొంచెం ఒక ఉంటే 1 అవర్ ఉంటుందేమో. సరే అని ఇక్కడ మొగ్గ పూసిందండి, చాలా రోజులకి వచ్చిందన్నమాట ఈ మందారం. సరే రేపు బాబా వారికి పెడదాం కదా, మార్నింగ్ గుర్తుండట్లేదు రావటానికి పైకని. ఇంకా ఇప్పుడు మొగ్గలు కట్ చేసేసి కింద పట్టుకెళ్తున్నానండి రేపుడికి బాబా వారికి పెట్టడం కోసమని. ఈ మొక్క మీద కూడా కొంచెం దృష్టి పెట్టాలండి, అది పువ్వులు పూసి ఇలా చెయ్యాలి. ఇదిగోండి లైటింగ్స్ చెప్పాను కదా. ఇంకా స్టేడియం దగ్గర అంటారా చూసారా, వాకింగ్కి వెళ్తున్నారు, ఇంకా ముందే వెళ్తున్నారు, చాలా టైం అయింది కూడాను. కాకపోతే నేను సరిగ్గా మీకు చూపించలేదు కూడా. ఇక్కడ మొక్క కింద కొంచెం వాటర్ వేసాను కదండి, ఆరిపోతుంది. అందులో శీతగాలి వల్లేమో, ఆ శీతగాలి వల్ల ఇంకా అన్నిటికీ ఇదిగానే ఉంటుంది. నా గొంతు కూడా పాడైపోయింది. ఇంకా కిందకు వచ్చేసాను నేను, పైన పని అయిపోయింది. ఇంకా పాలే మరిగిపోని, ఇంకా అందుకే కొంచెం మూత పెట్టేసి కొద్ది గిన్నెలు ఉన్నాయి కడగాలి. sweety ఇదిగోండి చూసారు ఎలా పడుకుందో, దాన్ని స్నానం చేపిస్తాను అన్నాను అంతే, దానికి అర్థమైపోయిందండి. అలా ముడిచిపెట్టుకొని పడుకుంది. సరే అని పౌడరు దానికి వాడే సబ్బు అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇంక స్నానం చేపించేసాను అనుకోండి, దానికి ఒక పని అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చేపిస్తే ఇంకా ఒక మళ్ళీ చేపించాలండి, ఎందుకంటే నేను బాబావారు పూజ చేసుకున్నప్పుడు దాన్ని కూడా స్నానం చేపించేస్తాను. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చి దాన్ని స్నానం చేపించేసాను, ఈలోగా ఆరుతుంది కదా అని. ఇంకా నేను ఈ గిన్నెలు అవన్నీ సర్దుతున్నానండి. ఆ టబ్లో ఉన్నాయి కదా, అవన్నీ సర్దేసి అప్పుడు కొంచెం గిన్నెలు కూడా కొద్దిగా ఉన్నాయి కదండి, అవి కడిగేస్తాను. ఇంకా అక్కడితో పని కూడా కొంచెం తగ్గుతుంది కూడాను. అందులోనే ఇంకా మార్నింగ్ పెద్ద పని కూడా ఏమి ఉండదులేండి. నాకు ఎక్కువ నైట్ టైం ఎక్కువ పని ఉంటుంది తప్ప మార్నింగ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే నైట్ అంతా చేసేసుకుంటాను, మార్నింగ్ ఏమో కొంచెం ఫ్రెష్ అయిపోవడం, మళ్ళీ బాబావారి పూజ చేసుకోవడం, అందుకని బాబాకి సాయికోటి పుస్తకం రాయటం, ఇంకా ఇలా సరిపోద్ది అన్నమాట అండి. ఇంకా ఈవినింగ్ అందుకని నేను కొంచెం పని కూడా ఎక్కువ చేయడానికి ఈవినింగ్ ఇష్టపడతాను. ఇంకా అలా టీవీ పెట్టుకొని చూస్తూ చూడటం ఉండదులేండి, వింటూ అలా పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంక గిన్నెలు అవి సర్దడం కూడా అయిపోయింది. ఇంక బట్టలు ఒకటి వాషింగ్ మిషన్లో వేయాలి అన్నాను కదండి, అవి కూడా వేసేస్తాను. ఇంకా రెండు పనులు పూర్తవుతాయి. ఇంక ఈ రోజుకి ఈ పని అయిందనుకోండి, నెక్స్ట్ డే ఇంకా బట్టలు కూడా ఐరన్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా బట్టలు అయిపోయినాయి కదా, అవి చేసేసాక అప్పుడు కొంచెం పని కూడా తగ్గుతుంది. నేను మళ్ళీ ఇంకా మిషన్ కూడా కుట్టే పని ఉందండి, అది కూడా ఒకటి చెయ్యాలి. ఎలాగే కొంచెం పనులు ఉంటున్నాయి, నేను అశ్రద్ధ చేయడము అవేమో లేట్ అవ్వడం కూడా జరుగుతుంది. కానీ అశ్రద్ధ చేయకుండా చెయ్యాలండి. బట్టలు అయితే మాత్రం ఈ మధ్యకాలంలో ఐరన్ ఆ మధ్యన చాలా చేశాను, మళ్ళీ చాలా రోజులు అయింది కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం ఎక్కువైపోయినాయండి, అవి కూడా చెయ్యాలనుకుంటున్నాను. సరే అని ఈ బట్టలు అవన్నీ అసలు ఈరోజే చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ బట్టల పని, sweetyకి స్నానం, కొంచెం పని కూడా హెవీగా ఎక్కువ అయినట్టు అనిపించింది నాకు. ఇంకా అందుకోసం ఈ రోజుకి ఇంక ఇక్కడితో ఆపేద్దాము, మరుసటి రోజు చేద్దాం అన్నట్టుగా ఆపానమాట అండి. ఇంక ఇక్కడ గిన్నెలు అవి కొంచెం ఇక్కడ కూడా సర్దవలసినవి ఉంటే సర్దుతున్నాను. నా ఫేస్ మీద ఎందుకో ఏదో ఎలర్జీ వచ్చినట్టు అయింది కొంచెం, అందుకే కొంచెం ఫేస్ అది దద్దురు దద్దురులా ఉంది చూసారా. ఇంకా నాకు ఎందుకో నాకే నచ్చలేదు మీకు చూపించడానికి కూడా నా ఫేస్ అది. కానీ తప్పదు కదండి, పని చేసేటప్పుడు ఇంకా ఎలాగన్నా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా నేను 2 డేస్ వరకు కనిపించకూడదు నా ఫేస్, ఆ దద్దురు అది పోయేదాకా అనుకుంటున్నాను. కానీ తొందరగా పోవాలని చూస్తున్నాను కూడా. ఆయింట్మెంట్ అది రాస్తున్నాను, చూడాలండి ఎంత ఫాస్ట్గా తగ్గుతుందని. ఆ దద్దురు చూస్తే నాకే చిరాకు అనిపిస్తుందండి, ఎందుకో తెలీదు, ఎందువల్ల వచ్చింది కూడా తెలీదు. నేను తినే ఫుడ్ కూడా చాలా జాగ్రత్తగా తింటానండి, అది నచ్చితేనే, అది పడలేనిది అయితే అస్సలు తినను. కానీ అదే నాకు అర్థం కాలేదు, నేను ఏది పడితే అది తినను కదా, తిననండి ఏది పడితే అది కూడాను. అందువల్ల పడని వస్తువు తింటే వచ్చిందేమో అనుకోవడానికి కూడాను తినలేదు. నాకు అదే కొంచెం ఎందువల్ల వస్తుందో అర్థం కాక 2 డేస్ నుంచి ఆలోచిస్తున్నాను. కానీ ఆ దద్దురది ఎప్పుడు పోతుందని చూడాలండి. అందుకే 2 డేస్ వరకు కనిపించాలి అనుకోవటం లేదండి నేను కూడాను. నాకు చూపించడానికి కూడా నాకే చిరాకు అనిపిస్తుంది నా ఫేస్ నాకే. అంటే ఆ దద్దురు వల్లే అండి, బాగా దద్దురు వచ్చేసింది కదా నొసలపైన కట్టాను, ఇంకా తప్పదు కదండి. ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి అన్నాను కదండి, అవి కొంచెం కడిగేస్తున్నాను, ఎక్కువ లేవులేండి. అందులో ఇంకా కూర కూడా ఏమీ పెద్ద ఎక్కువ చేయలేదు కదా, రైస్ ఒకటే. ఇంకా అందుకోసమని ఇంకా గిన్నెలు అక్కడే కడిగేసి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టబ్ అది అయితే ఎక్కువ గిన్నెలు అయితే టబ్లో వేస్తాను. ఇంకా కొంచెమే ఉన్నప్పుడు ఎందుకు వేయటమని ఇంకా ఆ టబ్బు కూడా నేను తీసుకురాలేదు. అక్కడ నొసల పైన ఏమైనా దోమ కుడుతుందేమో డౌట్ వచ్చి మళ్ళీ కొంచెం ఇలా తుడుస్తున్నాను అనమాట అండి. అందులో నాకు దోమలు కుడుతున్న చాలా చిరాకు, అట్లా టప్పమని కొట్టాలన్న చిరాకండి. ఎందుకంటే అట్లా బ్లడ్ మనకి ఎక్కడ అంటుకుంటుందా అని. ఇంకా అటువంటిది ఇంక ఈసారి అవి కొట్టకపోయినా చూసారా ఫేస్ అంతా దొదురులా వచ్చేసింది. ఇంకా తగ్గాలని చూస్తున్నాను, చూడాలి ఎన్ని రోజులకి తగ్గుతుందో. ఇంకా గిన్నెలు కూడా కడగడం అయిపోవచ్చిందిలేండి. ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తే ఈ పాలు కూడా పక్కన పెట్టాను కదా, చల్లారిపోయినాయండి. sweety కి నైట్ టిఫిన్ లేండి, టిఫిన్ వేస్తున్నప్పుడు sweety కూడా అదే అలాగే టిఫిన్ తినేస్తుంది కాబట్టి ఇంకా నైట్ కొంచెం దానికి పాలు వేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రైస్ ఎలాగ పెట్టను నైట్. ఇంక మేము అరటికాయ బజ్జీ వేద్దాం అనుకుంటున్నానండి. ఆ బజ్జీ తింటది కాబట్టి అది తిన్న తర్వాత కొంచెం పాలు వేసేస్తే తాగేస్తుంది, ఇంకా దాని కూడా ఉండదు మళ్ళీ మార్నింగ్ వరకును. ఇంకా గిన్నెలు అయిపోయినాయి కదండి, కొంచెం స్టవ్ కూడా తుడిచేసాను. ఇంకా నేను లైట్ ఆఫ్ చేసేస్తానండి. లైట్ ఆఫ్ చేసేసి అప్పుడు sweety ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలండి. అది ఇదిగోండి చూస్తుంది, చూస్తారా, స్నానం చేసేసింది, బొట్టు పెట్టుకుంది. బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందండి. ఇంకా తను మందారాకులు తీసుకొచ్చారు చూసారు, చాలా మందారాకులు తీసుకొచ్చారు. అవి జాగ్రత్త చేయాలండి. ఇంకా బట్టలు వాష్ చేత్తో వాష్ చేసేసాను, ఇంకా అవి పైన ఆరబెట్టాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఇంకా కొద్ది టైం పడుతుందండి అవి సరికి. అవి అయిన తర్వాత ఇంకా వీలుంటే నైట్ ఆరబెడతా, లేకపోతే మార్నింగ్ ఆరబెడతానండి. ఇంకా తను వచ్చి టైం అయింది కదండి, ఇంకా టిఫిన్ వేసేయమంటే బజ్జీ వేస్తున్నాను. ఇంకా అందులో sweety కి ఇష్టమే, తనకి ఇష్టమే, నేను తింటాను. అంత ఇష్టంగా ఏమో ఉండదండి, పడదు కూడా నాకు అరటికాయ, అందుకే కొంచెమే తింటాను. ఇంకా తనకి ఇచ్చేసాను. sweety కూడా తింటుంది చూడండి, ఎంత ఇష్టంగా తింటుందండి అదైతే. అదిగోండి, అది ఆల్రెడీ రైస్ తినేసింది, మళ్ళీ బజ్జీ తింటుందండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.